దేశంలోని మహిళలకు సంపూర్ణ భద్రత కల్పించే లక్ష్యంతో ప్రారంభించిన అంబ్రెల్లా పథకాన్ని 2025-2026 వరకు పొడిగించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకుగాను సుమారు 1179 కోట్ల రూపాయలను ఖర్చు చేయనుంది.
340 रुपये प्रति क्विंटल मूल्य निर्धारित किए जाने का निर्णय लिया है।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న రాత్రి జరిగిన కేబినెట్ సమావేశం ఈ మేరకు నిర్ణయించింది.
पिछले वर्ष यानी कि 2023-24
ఈ పథకానికి 885 కోట్ల రూపాయలను కేంద్ర హోంశాఖ బడ్జెట్ నుంచి సమకూరుస్తారు.
एफआरपी जो थी,
మిగిలిన 294 కోట్ల రూపాయలను నిర్భయ నిధి నుంచి కేటాయిస్తారు.
उचित मूल्य था, वो पिछले साल 315 रुपये था, बढ़कर इस साल 340 रुपये प्रति क्विंटल कर दिया गया।
ఈ పథకం కింద 112 అత్యవసర స్పందన మద్దతు వ్యవస్థ 2.0ను కొనసాగించనున్నారు. మహిళలు, చిన్నారులపై జరిగే సైబర్ నేరాల నియంత్రణకు చర్యలు తీసుకుంటారు. అలాగే మహిళా సహాయక కేంద్రాలు, మానవ అక్రమ రవాణా నిరోధక కేంద్రాలను ఏర్పాటు చేస్తారు.
340 रुपये प्रति क्विंटल का मूल्य चीनी की लगभग 10.5% रिकवरी एसडीएम से मिलेगी
కాగా కేంద్ర కేబినెట్ సమావేశంలో మరికొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఈ వివరాలను కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ మీడియాకు వెల్లడించారు.
और प्रति 0.1% एक्स्ट्रा रिकवरी पर 3 रुपये 32 पैसे प्रति क्विंटल का अतिरिक्त प्रीमियम मिलेगा।
అంతరిక్ష రంగంలో 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను అనుమతించడంతో పాటు చెరుకు పంటకు మద్దతు ధరను క్వింటాలకు 340 రూపాయలకు పెంచినట్లు చెప్పారు.
पशुधन एवं पोल्ट्री की प्रोडक्टिविटी में सुधार लाने के लिए तथा फॉडर और फीड की उपलब्धता को बढ़ाने के लिए नेशनल लाइवस्टॉक मिशन चलाया जा रहा है और इसके अंतर्गत ब्रीड इंप्रूवमेंट, नस्ल को सुधार करने के लिए ब्रीड मल्टीप्लिकेशन फॉर्म बनाने का काम हो रहा है।
మరోవైపు దేశంలో గాడిదలు, గుర్రాలు, ఒంటెల సంఖ్య తగ్గిపోతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో మార్పులు చేసింది.
अच्छी क्वालिटी के फॉडर के सीड प्रोडक्शन और सर्टिफिकेशन संबंधी कार्य किए जा रहे हैं और इसके लिए एंटरप्रेन्योर्स के रूप में कोई व्यक्ति हो, इंडिविजुअल हो, सेल्फ हेल्प ग्रुप हो, फार्मर प्रोड्यूसर ऑर्गेनाइजेशन हो, फार्मर्स की कोऑपरेटिव ऑर्गेनाइजेशन हो, इन सबको 50% कैपिटल सब्सिडी इसका प्रावधान दिया गया है और जिसकी अधिकतम सीमा 50 लाख रुपए रखी गई है। इसके अतिरिक्त पशुधन का इंश्योरेंस और रिसर्च एंड डेवलपमेंट के कार्य भी किए जा रहे हैं तथा 2024-25 के लिए 340 रुपये प्रति क्विंटल मूल्य निर्धारित किए जाने का।
ఈ జంతువుల సంరక్షణ కోసం పాటుపడుతున్న వారికి, సంస్థలకు 50% మూలధన సబ్సిడీ ఇవ్వాలని నిర్ణయించినట్లు కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ తెలియజేశారు. ఇప్పుడు ప్రకటనలు.